ఈరోజు BJP జుగ్గి జోపిడి పార్లమెంట్ కో కన్వీనర్ రంగుల శంకర్ నేత, కో కన్వీనర్ ముత్యం సుజాత, బత్తిని శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మేడ్చల్ రూరల్ జిల్లా అధ్యక్షులు పట్లోల విక్రమ్ రెడ్డన్న, జుగ్గి జోపిడి మల్కాజ్గిరి ఇన్ఛార్జ్ బాబు సింగ్ సూచన మేరకు బీజేపీ ప్రచారంలో భాగంగా jawahar nagarలోని సంతోష్ నగర్లోని పలు కాలనీల్లో మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గెలుపు కోసం ఇంటింటి ప్రచారం చేశారు. jawahar nagar బీజేపీ మహిళలు లక్ష్మి, శృతిక, రుక్మిణి, నోముల సాయినాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఈటల జనం గుండె కోటల, జై జై ఈటల కదిల యుద్ధ భూమిలా.
జై జై ఈటల జనం గుండె కోటల, జై జై ఈటల కదిలే యుద్ధ భూమిలా.
కమలం నా జెండా, పేదల ఎజెండా, ఈటల మాండ నడిసి రవంగా, మల్కాజ్గిరి గడ్డ బీజేపీదే బిడ్డ. జై జై.
ఈటల నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, ఈటల నాయకత్వం. జై బీజేపీ,
జై బీజేపీ, జై బీజేపీ.
ఆ ఉద్యమాల పొద్దువయ్యి పొడిసినావు నువ్వులే, ఉరకలెత్తె ఉత్తేజం నింపినావు నేలకే. ఐ రాజకీయ రంగాన ఎదురులేని రాజువే, ఎదిగినావు పేదలకు సేవకు నీ లెక్కనే. తెలంగాణ తల్లి ముద్దు బిడ్డవు, మోడీ సారు చూపే ప్రగతి జాడవు.
తెలంగాణ తల్లి ముద్దు బిడ్డవు, మోడీ సారు చూపే ప్రగతి జాడవు.
మల్కాజిగిరి రాత మార్చక వస్తున్నావు. జై జై ఈటల, జై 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 ఈటల, జనం గుండె కోటల, జై జై ఈటల కదిల యుద్ధ భూమిలా.
ఈటల నాయకత్వం, జై బీజేపీ, ఈటల నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే. నమస్కారం. ఇలా 11వ తారీఖు 5వ నెల ఈ పార్లమెంట్ ఎలక్షన్లకు ప్రచారానికి లాస్ట్ రోజు. ప్రతి ఒక్కళ్ళు భారతీయ జనతా పార్టీ తరఫున ఇంటింటికి తిరిగి మన దేశాన్ని కాపాడేటువంటి పార్టీ BJP party. BJP party గురించి ఎంతో ప్రచారం చేశారు. అదేవిధంగా మన మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మా బీసీ ముద్దుబిడ్డ ఈటల రాజేందర్ గెలుపు కోసం కూడా ప్రతి ఒక్కళ్ళు తమ వంతు కృషి చేశారు. కానీ ఒక విషయం ఏంటంటే దాదాపు 70 రోజులు, 60 నుంచి 70 రోజుల నుంచి అన్నీ తానై ఈటల రాజేందర్ ఇంటింటికి, వాడవాడకు, ప్రతి మండలానికి అసెంబ్లీ 7 అసెంబ్లీలు తిరిగి ఎంత కష్టపడ్డంటే ఉదయం 6 గంటలకు స్టార్ట్ చేస్తే రాత్రి 12-1 గంటల వరకు కూడా నిర్విరామంగా ఎంతో కష్టపడుతూ ప్రతి ఒక్కరిని ప్రేమతో పలకరిస్తూ ప్రతి ఒక్క సామాన్య ప్రజలను చేరిన గొప్ప నాయకుడు అంటే ఈటల రాజేందర్. దయచేసి ప్రతి ఒక్క ఓటర్ ఆలోచించాలి. ఇవి గల్లీ ఓట్లు కావు, ఢిల్లీ ఓట్లు, దేశాన్ని పరిపాలించే ఓట్లు. ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, లోకల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. కానీ ఏ ఒక్కరు కూడా మన భారతదేశాన్ని అభివృద్ధి పథం తీసుకోలేరు, మన రాష్ట్రాన్ని ముంగడు తీసుకోలేరు. ఎవరు కూడా వాళ్ళ స్వార్థం కోసం పనిచేసారే కానీ ఎక్కడ ప్రజల కోసం ఆలోచించిన వాళ్ళు ఏ పార్టీ లేదు, ఏ నాయకులు లేరు. దేశం కోసం, రాష్ట్రం కోసం, ప్రజల కోసం తాపత్రయ పార్టీ, నిరంతరం సేవ చేసే పార్టీ అంటే బీజేపీ పార్టీ. అటువంటి పార్టీలో మేము అందరం ఉన్నందుకు చాలా గర్విస్తున్నాం. కాబట్టి దేశాన్ని ప్రపంచ దేశాల్లో పెద్దల్లాగా, విశ్వగురువులాగా తీసుకోతున్నటువంటి పార్టీ అంటే బీజేపీ పార్టీ, నరేంద్ర మోడీ సర్కార్. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ దేశ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని, దేశ రక్షణ దృష్టిలో పెట్టుకొని, దేశాన్ని ఉన్నత స్థాయికి తీసుకుపోయే పార్టీ బీజేపీ పార్టీ. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు బీజేపీ పార్టీకి ఓటేయాలి, నరేంద్ర మోడీ సాబ్ గెలిపించాలి, మల్కాజ్గిరిలో ఈటలని గెలిపించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే కాంగ్రెస్కి ఓటేసినా కానీ వాళ్ళు ప్రధానమంత్రి కాలేరు, ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఓటేసినా కానీ వాళ్ళు కమ్సే కమ్ పార్లమెంట్కి పోతారా పోలేరా అన్నటువంటి పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్కి ఉంది. కాబట్టి ఇవాళ మల్కాజ్గిరి అడ్డా బీజేపీ అడ్డా అవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క పేదోళ్ళు, ప్రతి ఒక్క ఉన్నోళ్ళు, ప్రతి ఒక్క మతమోళ్ళు, కులం మతం అనే తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు బీజేపీ వైపు చూస్తారు. ఎందుకంటే బీజేపీ పార్టీ దేశాన్ని ఎంతో అభివృద్ధి పదం తీసుకుంది, దేశ రక్షణలో ఎంతో ముందు స్థాయిలో ఉంది, దేశంని విశ్వగురువుగా పెట్టినటువంటి పార్టీ ఏదంటే బీజేపీ పార్టీ. కాబట్టి ఎన్నో అభివృద్ధి పథకాలు సాధించిన పార్టీ బీజేపీ పార్టీ. దాదాపు 60 ఏళ్లలో చేయనటువంటి అభివృద్ధి, చేయనటువంటి కృషి మన బీజేపీ 10 ఏళ్లలో చేసి పెట్టింది. రోడ్ల విషయంలో కానీ, నేషనల్ హైవే విషయంలో కానీ, మన రైలు మార్గం విషయంలో కానీ, మరి జల మార్గ విషయంలో కానీ, అదేవిధంగా కరోనా విషయంలో వచ్చినప్పుడు ప్రపంచ దేశాలను ఆదుకున్న పార్టీ బీజేపీ పార్టీ మన భారతదేశం నుంచి. కాబట్టి అన్ని దేశాలు మన నరేంద్ర మోడీని ఒక పెద్దల్లా చూస్తున్నాయి. కాబట్టి ఇవి గల్లీ ఎలక్షన్లు కావు, ఢిల్లీ ఎలక్షన్లు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దేశాన్ని కాపాడే పార్టీ బీజేపీ పార్టీ ఓటేసి ఈ మల్కాజ్గిరి నుంచి కూడా ఒక సీటును మన నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ 13వ తారీఖు ఉదయం 6 గంటలకు ఇది ఒక పండగ వాతావరణం ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు ఉదయం లేచి ఎక్కువ ఎండ రాకముందుకే మన ఓట్లు వేసి ప్రతి ఒక్కళ్ళు తమ బాధ్యత నిర్వహించి దేశ అభివృద్ధికి, దేశాన్ని కాపాడే పార్టీని గెలిపాలని కోరుకుంటూ నరేంద్ర మోడీ సర్కార్ ఈసారి 400 సీట్ల పైన గెలిచి దేశాన్ని ఇంకా అభివృద్ధి పైన తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ జై బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈటల నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, మల్కాజ్గిరి గడ్డ మల్కాజ్గిరి గడ్డ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
జై బీజేపీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, మన ఓటు ఈటలన్న. ఈటలన్న అడ్డా.
మన మల్కాజ్గిరిలో పాటు మన తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక ఓటు శాతం రావాలని కోరుకుంటూ దేశాన్ని కాపాడే పార్టీ బీజేపీ పార్టీని మరొకసారి విశ్వగురు విశ్వ పెద్దలా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గెలిపాలని కోరుకుంటూ జై బీజేపీ.
జై బీజేపీ.